ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ తన సోషల్ మీడియా ఖాతాలో నెటిజన్లతో ఆరోగ్యం గురించి చర్చించారు. ఒక నెటిజన్ చేసిన షాకింగ్ కామెంట్కు అమితాబ్ ఇచ్చిన ఘాటు రిప్లై ఇప్పుడు వైరల్గా మారింది. బిగ్ బీ అమితాబ్కు ఆసక్తికర అనుభవం ఎదురైంది. అమితాబ్ బచ్చన్ సోషల్ మీడియాలో నెటిజన్లతో ఓ సెషన్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు ఇచ్చారు బిగ్ బీ. మీ గాడ్జెట్స్ను బ్రేక్ చేయండి, మీకు దీర్ఘాయుస్సు ఉంటుందని అమితాబ్ పోస్ట్ పెట్టారు. ఇది చూసిన ఓ నెటిజన్ అమితాబ్కు షాకింగ్ రిప్లై ఇచ్చాడు. మీరు సమయానికి నిద్రించడానికి ప్రయత్నించండి, లేకపోతే ఎక్కువ కాలం జీవించలేరు అంటూ కామెంట్ చేశాడు. అయితే ఈ పోస్ట్కు బిగ్ బీ అమితాబ్ తనదైన స్టైల్లోనే నెటిజన్కు ఇచ్చిపడేశాడు. నా మరణం గురించి మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు. అంతా ఆ ఈశ్వరుని దయ అంటూ చేతులెత్తి నమస్కరించే ఎమోజీ జతచేశాడు. ఆ తర్వాత అమితాబ్ ఆరోగ్యం, జీవితం గురించి వరుసగా పోస్టులు పెట్టారు. మన జీవితాన్ని గడపడానికి ఉత్తమ మార్గానికి సంబంధించిన సూత్రాలను అభిమానులు, నెటిజన్లతో పంచుకున్నారాయన. ఇక సినిమాల విషయానికొస్తే గతేడాది కల్కి మూవీతో అభిమానులను అలలరించాడు. ప్రస్తుతం కల్కి మైనస్ రెండులో నటించేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా Kaun Banega Crorepati next season host చేయడానికి రెడీగా ఉన్నారు. చివరగా అమితాబ్ బచ్చన్ తన ఆరోగ్యం, జీవితం గురించి అభిమానులతో పంచుకున్నారు. కల్కి మైనస్ రెండు మరియు కౌన్ బనేగా కరోడ్పతి వంటి ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు.